Hi viewers, welcome to RK properties అండి. మనకు ఒక 9 ఎకరాల మామిడి తోట సేల్కి వచ్చింది. ఇది వచ్చేసి మనకు జనగామ డిస్టిక్ జఫర్గఢ్ మండలం వస్తుంది. మనకు డిస్టిక్ హెడ్ క్వార్టర్ నుంచి అయితే 40 కిలోమీటర్ వస్తుంది. మనకి మండల్ టౌన్ నుంచి అయితే 6 కిలోమీటర్ వస్తుందండి. మనకి సైట్ వరకు అయితే కార్ వస్తుంది. మనకి బీటీ రోడ్ నుంచి 1.5 లోపలికి రావాలి. అది నక్ష పానాది రోడ్ ఉంటుంది. సో మనకి ఇందులో వాటర్ కూడా 2 బోర్లు ఉన్నాయి, full water. Maintenance కూడా చాలా బాగుంది. హైదరాబాద్ నుంచి అయితే 120 కిలోమీటర్స్ వస్తుంది సైట్ వరకు. మనకి చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్తో ఉంది సైటు. ఇందులో ఒక రూమ్ కూడా ఉందండి, చూడండి. ఇక్కడ రూమ్ ఉంటుంది. ఇది మనకి హన్మకొండ వరంగల్ వాళ్ళకైతే 35 to 40 kilometres అయితే వస్తుంది సైట్ వరకు. మనకి చెట్లు కూడా మనకి ఒక 5-6 ఇయర్స్ ఉంటాయి చెట్లు. సైట్ అయితే మెయింటెనెన్స్ చాలా బాగుంది. సో ఇది రైతు దగ్గర నుంచి అయితే సేల్కి ఉందండి. ఇందులో ఒక రూమ్ కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ ఉంటుర్రు ఒక మనిషి. సో టైటిల్ పరంగా కూడా క్లియర్ టైటిల్లో ఉంది. మనకి డాక్యుమెంట్ కూడా 1954 నుంచి కాసురా పాని ఉంది. దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది. మనకి రైతు చెప్తున్న ధర వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు వస్తుంది మన బౌండరీ.
సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మన నెంబర్కి కాల్ చేయండి. బాగుంది సైట్ అయితే, చాలా బాగుంది. మనకి ఇందులో ఇన్కమ్ కూడా వస్తుంది.